హే గైస్, ఇంకా ఇది వచ్చేసి నీలమల్లేశ్వర కోన part 2. మీరు ఇంకా పార్ట్ 1 చూడకపోతే ఫస్ట్ వెళ్ళి పార్ట్ 1 చూడండి, లేకపోతే పార్ట్ 2 ఇది అస్సలు అర్థం కాదు. అసలు ఈ పార్ట్ 1 పార్ట్ 2 గోల్ ఏంటంటే, మనం అయితే రీసెంట్గా నీలమల్లేశ్వర కోనకి వెళ్ళాం కదా. పార్ట్ 1లో వచ్చేసి మనం అక్కడ నీలమల్లేశ్వర కోన అని పేరు ఎలా వచ్చింది, అక్కడ లింగం ఎలా ఏర్పడింది, ఆ లింగం ఎలా దొంగతనం జరిగింది, దాని గురించి పార్ట్ 1లో డిస్కస్ చేసాం. ఇంకా పార్ట్ 2లో మనం జలపాతం దగ్గరికి అయితే వెళ్తున్నాం. ఇంకా మనం అయితే ఇందాక స్వామి చెప్పాడు కదా, గుండం ఉందండి వాటర్ ఫాల్స్. ఇక్కడ నుంచి మనం ఆ పైకి వెళ్ళాలి. మనం ఇక్కడ నుంచి కొండలలో చూడడానికి దావ ఎట్లుందో రాళ్ళలోనే వెళ్ళాల్సి ఉంటుంది. మీరు కూడా వచ్చినప్పుడు ఖచ్చితంగా ఇక్కడ రండి, ఎందుకంటే ఇక్కడ వాటర్ ఎప్పుడు ఎనీ టైం వస్తూనే ఉంటాయంట. ఇందాక స్వామివారు చెప్పారు, మనం కూడా చూసొద్దాం. అయితే మొత్తం కొండలోనే అడ్డం రాళ్ళు ఎక్కాల, ఏమాత్రం స్లిప్ అయితే దొల్లుకుంటేనే పోయేది. మనం అక్కడ నుంచి కొద్ది దూరం రాగానే మనకి ఇక్కడే వాటర్ కనిపిస్తాయి. మీరు సౌండ్ కూడా వినొచ్చు, వాటర్ సౌండ్ వస్తుంది. ఇంకా వర్షాలు ఈ మధ్య తక్కువ కాబట్టి తక్కువ ఉన్నాయంట. ఇంకా ఇక్కడ చూడండి వాటర్ ఎట్లా వస్తున్నాయో. ఇంకా ఇక్కడ చూడండి వాటర్ చూడండి ఎంత ప్యూర్గా ఉన్నాయో, ఎంత నీట్గా ఉన్నాయి కదా వాటర్ అయితే చూడడానికి. కింద ఏముందో కూడా కనిపిస్తుంది. ఇంకా కొద్దిగా పైకి వెళ్ళి చూద్దాం ఇంకా ఏముందో మనం. ఇంకా వర్షాకాలం వచ్చింటే బాగా ఇంకా వాటర్ ఫాల్స్ ఎక్కువ వచ్చేవేమో నాకు తెలిసి. ఇప్పుడు కూడా వాటర్ అయితే వస్తూనే ఉన్నాయి. ఇక్కడ ఎనీ టైం వాటర్ అయితే ఉంటాయి. ఈ చేపలు కూడా ఉన్నట్టుంటాయి, ఏదో నీళ్ళలో కదులుతుంది. ప్యూర్ వాటర్ మనకైతే ఇవన్నీ. ఆ పైన చూడు, చూడు వాడు వాటర్ ఎట్లా వస్తున్నాయో. ఇంక ఇవైతే ప్యూర్ వాటర్ మనం తాగొచ్చు ఇక్కడే. మనం ఇందాక స్వామి చెప్పాడు కదా వాటర్లో జ్యోతి ఒత్తి పెట్టి వెలిగిస్తారని. ఈ వాటర్ ఇక్కడే స్నానం చేసి ఇక్కడ నుంచి తీసుకొని వెళ్ళాలి. ఇంకా మావాడు వాటర్ కూడా తప్పిగా అవుతున్నాయంటే ఇది ఎక్కి ఎక్కి వాటర్ కూడా తాగిండు. ఎట్లున్నాయరా వాటరు? బాగున్నాయంట, ప్యూర్ వాటరు.
పైన చూపించావే చూడు, వర్త్ చాలా.
మీరైతే ఖచ్చితంగా ఈ ప్లేస్కి రండి, ఎందుకంటే చూడండి వాటర్ ఎంత బాగున్నాయో. పైగా చెట్లు అన్నీ ఇక్కడ వాటర్ ఎనీ టైం వస్తూనే ఉంటాయంట. చిన్నగా రే.
ఇరా పైకి రా.
వస్తాను. మ్యాక్సిమం మేమైతే వాటర్లో కాలు పెట్టకుండా పోవడానికి ట్రై చేస్తాం, ఎందుకంటే వాటర్ బాగా ప్యూర్గా ఉన్నాయి. మళ్ళీ మేము నీళ్ళని ఎందుకు నాశనం చేయడం అనేసి ఉద్దేశంతో.
మణి.
పైకి రా, పైకి రా. ఎంత ఫ్లవర్స్ ఇవన్నీ.
వస్తున్నా, జాగ్రత్త దొల్లుకుంటూ పోతాం.
పైకి చూడు బార్, నేను ఎటు పైకి ఇటా కర్ర ఉన్నట్టుంది.
మళ్ళీ ప్లేస్ అయితే మరి పిచ్చుకల గుళ్ళు కూడా కట్టుకున్నారా?
ఏడా?
అద్దా చెట్టుకు చూడు,
అవును అవును అవును.
వాటర్ ఉన్నాయి, పూల చెట్టు కూడా ఉంది. ఇంకా పైకి వెళ్తే మనం చూడండి వస్తానే ఉంది.
ఇదో ఇన్ని ఉంటే వస్తుంది అది.
ఇంకా పైన చూడరా రే,
పోతున్నా అదే. ఇంకా పైకి పోవచ్చు రా, నువ్వు రాలేవు.
ఏమైనా మంచిది కాదేమరా వచ్చా.
నీ కట్టడుకు రాలేవులే. నేనే బొక్కలు ఉన్నట్టు నేను వస్తారా?
మా వాడు ఈరోజు నన్ను ఏమో చేసేకే తయారవుతాడు.
ఎక్కువ ఎక్కువ. అయ్యా
బా వాటర్ చూడు ఏమున్నాయో.
ఈయనుంటేనేమో బకెట్ ఎత్తుకొని పోయేది మూకట్లో.
అదే ఇక్కడ నుంచి ఇందాక ఆయన స్వామి చెప్పాడు కదా, స్నానం చేసి ఇక్కడే మూకటి నుంచి ఎత్తుకో, మన నర్సేకి ఇన్ని తిప్పలు పడతాం, ఇక్కడ నుంచి మూకట్లు ఎట్టెత్తుకొని పోతారేమో. అరే యాడికి అంత పైకి ఎక్కిన పోతాడండి మావాడు. చూడండి ఇక్కడ వాటర్ చూసే గుండం.
గుండం కాదు, ఈడ చూస్తే పైన ఉండే, నువ్వు ఎక్కడే వాడికి.
ఏ ఎక్కలేకేంలే, కానీ వద్దులే నువ్వే చూసిరా.
ఏ పెద్ద గుండం ఉంది పైన లేదు.
ఉండ అయితే వచ్చనా, ఎంత దూరం వచ్చినాక అది చూడకపోతే అంతే. మొత్తానికి మనం కూడా పోదామని డిసైడ్ అయినాం. ఈ రాళ్ళు మొత్తం రాళ్ళే, కొండ అంటే మరీ నేను ఏదో అనుకున్నా కానీ ఇది మొత్తం రాళ్ళు రాళ్ళు ఉన్నాయి. ఈ దీంతో మూకటి ఎత్తుకొని ఎట్లా వస్తారో ఏమో. పైగా ఓ కాలంలోంచి ఇక్కడ ఇదే ఆచారం అంట, ఇందాక సోమవారం చెప్పినట్టు. ఇదైతే మనకు మంచి అడ్వెంచర్ ట్రిప్లా ఉంటుంది. ఎందుకంటే చూడండి ఎంత బాగుందో, కొండలో ఎక్కి చూస్తే నేచర్ కూడా భలే ఉంది వ్యూ. సోమ ఏందో అటు దగ్గర పేరు ఉంది చూసిరారంటే ఇక్కడ నీళ్ళు యాడ నుంచి వచ్చా స్టార్టింగ్ ప్లేస్కి వదిలిపోయేటట్టున్నాడు.
నువ్వు నేను పోతాది.
మొత్తం రాళ్ళు రాళ్ళే ఉండు.
ఓ ఏంటంటే తీసి తీసి
వాటర్ చూడరా రే,
బాగుండా ఈడ.
ఆ నుంచే రా ఊట చూడు.
అదే వర్షాకాలంలో వచ్చి ఎట్లా వచ్చాయి అనుకున్నావు, వేరే లెవెల్లో వచ్చాయి. అలా ఇప్పుడు పాడిపోలేము మనం వానాకాలంలో వచ్చి మామూలుగా ఇదే
ఇప్పుడే పోయేకేందో సాహసాలు చేస్తున్నాం మనం. వర్షాకాలం వస్తే ఎన్ని వాటర్ ఉంటాయి.
దారి పడి పనులు వదిలించుకుంటాం.
ఈ నుంచి హాస్పిటల్ కూడా ఎత్తుకొని పోలేరురా.
చెట్టు ఉందో బలింది. పోదాం పాడికేవా, నేను పోతాది.
పదాంబా
పోదావా?
పదాం.
ఆడట ఇవాడంటే అంటే వచ్చేటప్పుడు నేను వచ్చా కదా.
మా ఆవేశం అనర్థాలకు కారణం రా. వాటర్ చూడు వెనకాల ఎట్లా వస్తాయో. ఇంకా ఆ వాటర్ మనకి ఇక్కడ నుంచి వచ్చేది, మన కింద గవిగున్నట్టుంది ఒకటేసారి. వాటర్ తాగుదాం పట్టుకోరా.
సన్నగా జారి పడితే అదురుతాయి నీకు అన్నీ.
భయపెట్టా ఇక్కడ లోపల గుహ ఉందిరా.
బే సన్నగా రా, నువ్వు స్కేటింగ్ చేసావు.
నాకు ఆ భయంతో నిదానంగా వస్తున్నా.
పట్టుకో, నేను పోయి తాగుతా, తప్పి కదా. ఆడ తాగినా ఇప్పుడైనా మళ్ళీ తప్పి. ఇగో మైకు. నువ్వు పా, నువ్వు వీడియో చేయి, కింద పోతే మాలు పోతాయి.
రే చిన్నగా రా, జాగ్రత్త. మీరు ఇక్కడికి వచ్చేప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. మొత్తం చూడండి కింద పాసే. మనకు వాటర్ ఇక్కడ నుంచి ఇంకా పైకి వెళ్తే ఆడ వాటర్ తాగుతా మనం. ఆ వాటర్ వెనకాల అట్లా ఏదో గుహ ఉన్నట్టుంది. అప్పుడు పురాతనది కదా ఇది, ఏమైనా ఉండొచ్చు. మేము ఇక్కడికే చాలా అనుకోని ఇంకా మెల్లలే.
జత కన్నే ఉండాలి, జూమ్ చేయి.
ప్యూర్ వాటర్, నీళ్ళు మళ్ళీ ఫిల్టర్ చేసుకోవాల్సిన అవసరం కూడా లేదు. ఇంకా మేమైతే అక్కడి వరకే చాలులే, ఇంకా పైకి వెళ్ళడం ఎందుకు, ఇంకా వెళ్తా అంటే వస్తానే ఉంటుంది. మునులు అప్పటి నుంచి ఏ కాలం నుంచి ఉన్నారు కదా, ఇంకా గుహలు గవులు ఉంటానే ఉంటాయి, ఇంకా అంత ఎందుకులేని మేము మళ్ళీ కిందకి వచ్చేసాం. ఎందుకంటే ఇక్కడ ఇంకా కొన్ని చూడాల్సినవి కూడా ఉన్నాయి. మనం ఇక్కడ కింద ఆలయం పక్కనే చూస్తే మనకు నవగ్రహాలు కూడా ఉన్నాయి. ఇంకా ఏ శివాలయంలో అయినా కంపల్సరీ నవగ్రహాలు ఉంటాయి. మొత్తం నవగ్రహాలు 9 ఉంటాయి కదా, కానీ వీటిలో అన్నిటికన్నా పెద్ద ఎవరో మీకు తెలిసే కామెంట్ చేయండి. మనం ఇంకా టెంపుల్ నుంచి దర్శనం అయిపోయినాక రిటర్న్ వెళ్ళేటప్పుడు రైట్ సైడ్లో చూస్తే ఇట్లా తులసి కొట్ట, చెట్టు, ముడుపులు అన్నీ కట్టి ఉంటారు. ఆ పక్కనే స్టెప్స్ ఉంటాయి. ఇట్లా స్టెప్స్ ఎక్కి పైకి వెళ్ళారంటే మనకు నరసింహస్వామి ఆలయం కూడా ఉంటుంది. కంపల్సరీ వెళ్ళి చూడండి. నీకేం వచ్చింది ఈ స్వామి, ఉండేటువంటి ఎట పరిగెత్తాం అంటారు. మా వాడు ఏం లేపయ్యా, చిన్న పెట్టేసిండు, కింద నుంచి పైకి స్టెప్స్ 10 సెకండ్స్లో పరిగెత్తి ఎక్కగలమా లేదా అని. నేనైతే ఈజీగా ఎక్కేసా. ఇంకా మనకి ఇక్కడ ఈ ఆలయంలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారు దర్శనం ఇస్తారు. ఇక్కడికి మేము ఇంతకుముందు 2-3 సార్లు కూడా వచ్చాం. ఎప్పుడు వచ్చినా ఈ నరసింహస్వామి, ఆ పైన ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంది. ఆలయాలు ఎప్పుడు క్లోజ్లో ఉంటాయి, ఇంకా ఓపెన్ చేస్తారో లేదో కూడా తెలియదు. ఇంకా మీరు ఇక్కడ చూసినట్టయితే అన్ని పాత విగ్రహాలు కూడా ఉన్నాయి. పాత విగ్రహాలన్నీ తీసి కొత్త విగ్రహాలు పెట్టారు. ఇలా ఎందుకు చేశారంటే, ఇందాక పార్ట్ 1లో స్వామివారు చెప్పారు కదా, ఈ గుళ్ళో దొంగలు పడ్డారని. అప్పుడు దొంగలు పడినప్పుడు విగ్రహాన్ని దొంగలించాలనుకోని, కానీ దొంగలించలేక ఇక్కడే వదిలేసి వెళ్ళిపోయారు. కానీ వాళ్ళైతే శివలింగం యొక్క పైన రౌండ్గా ఉంటారు కదా, ఆ రాయిని అయితే సపరేట్ చేశారు. దీంతో అలా ఉండకూడదని ఇక్కడ ఉన్న పూజారులు అందరు పెద్ద మనుషులు మాట్లాడుకొని మొత్తం అన్ని విగ్రహాలు తీసేసి మళ్ళీ కొత్తవి ప్రతిష్ఠించారు. ఇలా దొంగలించాలనుకున్నది కూడా ఇప్పుడు కాదు, చాలా కాలం అయిందంట. వాళ్ళు దొంగలించాలనుకున్న లింగం ఇదే భయ్యా, పైన ఉంది కదా అక్కడ, ఇదే విరగ్గొట్టేశారు. ఇంక ఇలా ఉండకూడదని వీళ్ళు కొత్త అన్ని ప్రతిష్ఠించారు. వాళ్ళు నిధి కోసం వచ్చారు, ఇంకో దానికోసం ఏ దానికి వచ్చారో ఇక్కడ ఉన్న వాళ్ళకి కూడా అర్థం కావడం లేదు. మీరేమనుకున్నారో కామెంట్ చేయండి. ఇందాక మనం పైకి వెళ్ళి చూసి వచ్చాం కదా వాటర్ ఫాల్స్, అవి నదిలా మారి ఇక్కడ ఈ బ్రిడ్జి కింద నుంచి వెళ్తాయి. ఇటు సైడ్ మనం పైకి వెళ్తే ఆంజనేయ స్వామి టెంపుల్ కూడా ఉంటుంది. మనం అక్కడికి వెళ్తున్నాం. వ్యూ అయితే మొత్తం ఈ టెంపుల్ హైలైట్గా ఉంటుంది, ఎందుకంటే ఈ టెంపుల్ కొండల మధ్యలో ఉంటది. ఇంకా ఈ నీలమల్లేశ్వర కోనలో చాలా మంది వచ్చి ఇక్కడ లింగాభిషేకం చేసుకొని ఇక్కడే పులగం చట్నీ, అదే కొబ్బరి చట్నీ భయ, టెంకాయలు కొడతాం కదా, ఆ కొబ్బరితోనే చట్నీ చేసుకొని తింటారంట. అవును, ఇక్కడ చేసుకోవడానికి అయితే మనకు అన్ని వస్తువులు ఉన్నాయి. మనం వచ్చి చేసుకొని హ్యాపీగా తిని వెళ్ళొచ్చు. ఇంకా ఇది వచ్చేసి ఆంజనేయ స్వామి టెంపుల్. ఇంక ఇంతటితో మన పార్ట్ 2 వీడియో కూడా అయిపోయింది. ఇంకా మీరు మన వీడియోని లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.